ఎర్రబాలెంలో బేడ బుడగ జంగం కమ్యూనిటీకి రాజ్యాంగపరమైన హక్కులకు అసెంబ్లీలో తీర్మానం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యాన సీఎం చంద్రబాబు నాయుడు, డీసీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపి, ఎం శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మాకు తాడిపత్రిలో యువగళం పాదయాత్రతో వస్తున్నప్పుడు తాడిపత్రిలో మీ మా సభకు మేము పిలిపించి అక్కడ మా సభలో స్పష్టంగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించినప్పుడే నేను రాగానే సంవత్సరం లోపల మీ సమస్యని క్లియరెన్స్ చేస్తానని చెప్పిన ప్రకారంగానే ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేయడానికి కూడా కారణమని, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సార్లు మేము కలవడం జరిగింది. కలిసినట్టు దాంట్లో ఖచ్చితంగా నేను నా వంతుగా నేను ఏ స్థాయిలో ఉన్నా మీకైతే నేను కంపల్సరిగా న్యాయం చేస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారంగా స్పష్టంగా ఈరోజు ఈరోజు అసెంబ్లీలో జేసీ శర్మ కమిషన్ నివేదికను తీర్మానం చేసే ముందు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క సమస్యను లేవదీసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేత పదహైదు నిమిషాలు మా ప్రస్తావన చేస్తూ దీనికి నేను ఆమోదం తెలుపుతున్న బేడబుడగ జంగం కమ్యూనిటీని రాజ్యాంగపరంగా ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి కులాన్ని కొంత గతంలో వాళ్ళకు ఇబ్బందులు జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కేటగిరీలో వాళ్ళని మనం తీర్మానం చేస్తున్నాం చేర్చినట్టుగా. అదేవిధంగా ఈరోజు వర్గీకరణ అంశం జరిగింది. మరి వర్గీకరణ అంశంలో జరిగినటువంటి కోణంలో వర్గీ దాంట్లో మరి మాదిగలకు ఆరు పాయింట్ ఐదు శాతం, మా మాలలకు ఏడు పాయింట్ ఐదు శాతం ఇస్తూ మరి రెల్లి ఉపకులాలు అంటే పన్నెండు కుల బేడ బుడగ జంగం రెల్లి ఇట్లా పన్నెండు ఉపకులాలను కలుపుకొని కూడా ఒన్ను శాతం మాకు వాట కేటాయిస్తూ ఈరోజు తీర్మానం చేసినందుకు వాళ్ళకు హర్షిస్తున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరూ.
వేల పంతొమ్మిదిలో ఆనాడు మన శాసనసభ్యులుగా మరి ఇక్కడ పోటీ చేసినటువంటి నారా లోకేష్ గారు మన గ్రామానికి వచ్చినప్పుడు మన గ్రామంలో, మన పరిసర గ్రామాల్లో, చుట్టూ మన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బేడ బుడగ జంగాలందరూ కూడా లోకేష్ గారిని కలవటం, ప్రభుత్వం వస్తే తప్పకుండా మీకు తగినటువంటి న్యాయం చేస్తామని హామీ ఇస్తాం. ఆనాడు ప్రభుత్వం రాపోయినా సరే మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడినటువంటి ప్రభుత్వం మీద ప్రతిపక్ష హోదాలో మరి చేసి పోరాటం చేసినప్పటికి కూడా చెవిటోడి ముందు చెవిలో శంఖముదినట్లు అయిందే తప్ప ఇలాంటి రెక్కల మీద బతికేటువంటి కులంగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలకి ఎటువంటి న్యాయం చేయకపోగా వారు ఈ రోజున యువకాలంలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు మరి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మేరకు, పవన్ కళ్యాణ్ గారు మరి వారాహ యాత్రలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఉమ్మడి ప్రభుత్వం తరపున ముగ్గురు కూడా ఈ యొక్క బేడా బుడగ సంఘాలకి తగినటువంటి
ముత్యాలమ్మ గుడికి వచ్చినప్పుడు క్యాబినెట్ తీర్మానం చేయమని నారా లోకేష్.
తగినటువంటి మరి న్యాయం చేకూర్చినందుకు ఈ యొక్క బిడ్డల భావి తరాల బిడ్డలకి మరి బాగా చదువుకున్నటువంటి ముఖ్యంగా యువకులు యువత యువకులకి ఇది చాలా ఉపయోగకరంగా.